ఖచ్చితంగా అన్నదానము ఉంటుంది. మధ్యాహ్నము అందరూ కూడా మందమర్రి పట్టణ ప్రజలు వచ్చేసి అమ్మను దర్శించుకొని అమ్మ కృపకు పాత్రలు కాగలరు. రండి, వచ్చేయండి. మందమర్రిలో గల durgamma టెంపుల్, సిఐఎస్ఎఫ్ కాలనీ దగ్గర. విజయదుర్గా భవాని దేవాలయం మందమర్రిలో పోస్ట్ ఆఫీస్ ముందు దుర్గామాతను నిలబెట్టడం జరిగింది. అంటే ఆల్రెడీ ఈ టెంపుల్ durgamma టెంపుల్. ఒకసారి లోపల పోదాం పద. చూడండి దుర్గామాత, జై durgamma తల్లి. జై durgamma. మందమర్రిలో గల durgamma టెంపుల్ సిఐఎస్ఎఫ్ కాలనీ దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ముందు ఈ టెంపుల్ ఉన్నది. ఈ durgamma టెంపుల్లో అమ్మవారిని నిలబెట్టడం జరిగింది. ఈ నవరాత్రులు స్పెషల్ ఏంటిదంటే నవరాత్రులు ప్రతిరోజు కూడా అన్నదానం ఉంటుంది. మందమర్రి పట్టణ ప్రజలు అందరూ అమ్మను దర్శించుకొని అమ్మ కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ నవరాత్రులు ఖచ్చితంగా అన్నదానము ఉంటుంది. మధ్యాహ్నము అందరూ కూడా మందమర్రి పట్టణ ప్రజలు వచ్చేసి అమ్మను దర్శించుకొని అమ్మ కృపకు పాత్రలు కాగలరు. రండి, వచ్చేయండి. మందమర్రిలో గల durgamma టెంపుల్ సిఐఎస్ఎఫ్ కాలనీ దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ముందు. జై durgamma.
జై durgamma. Durgamma పాదాలు, ఈ పాదాలను దర్శించుకుంటే మనకంతా మంచిగా జరుగుతుంది. త్రిశూలం, అమ్మవారి త్రిశూలం అనుకున్నది ఈ త్రిశూలాన్ని పట్టుకొని మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా నెరవేరుతుంది. జై durgamma. తీసిన, మొత్తం తీసిన. జై durgamma తల్లి. durgamma తల్లి ఏకాంత మందిరం ఇది. నమస్తే అయ్యగారు.
నమస్కారం అండి.
చూడండి, ఇప్పుడు మన durgamma టెంపుల్లో అయ్యగారు ఉన్నారు. అయ్యగారిని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయ్యగారు,
చెప్పండి.
durgamma పెట్టినారు కదా,
అవును.
కలశాలు కూడా బాగానే ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి.
అవును. అవును.
మళ్ళీ ఏకాంత మందిరంలో ప్రత్యేకంగా ఒక మూడు ఉన్నాయి.
అవునండి.
వాటి విశిష్టత, ప్రత్యేకత ఏంటిదో యూట్యూబ్ ద్వారా ప్రజలందరికీ తెలియజేయండి.
ఓకే.
జగన్మాత కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు. అష్టలక్ష్మి ఇష్టదేవత నమస్తే నమః. జగజ్జనని జగన్మాత భవానీ మాతాకి జై, జగన్మాతాకి జై. ఇప్పుడు ఏంటి అంటే మనం చేసేటువంటి కార్యక్రమాలు ఏంటంటే నవరాత్రులు ప్రతి సంవత్సరం ఇదే విధంగా కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి.
గట్టిగా చెప్పండి అయ్యగారు.
ఏంటంటే అమ్మవారి యొక్క ఉత్సవాలు, నవరాత్రులు, నిత్యం పూజా కార్యక్రమాల లోపల ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం అనేటువంటి కార్యక్రమం ఏంటంటే ఇక్కడ అమ్మవారి శక్తివంతమైనటువంటి కార్యం, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. అది మా చేతిలో లేదు. ఇవాళ ఏంటంటే 18 శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి అమ్మవారు ఒకటి. ఇవాళ 18 శక్తిపీఠాలు మనం పెట్టినటువంటి ఒకసారి మీరు లెక్క పెట్టుకోవచ్చు. కలశాలు,
అంటే అవి శక్తి పీఠాలు అన్నంట అవి.
శక్తిపీఠాలు 18 శక్తిపీఠాలు, 18 అధ్యాయాలు భగవద్గీత. ఆ విధంగా మనం ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి అన్నట్టు. ఏదంటే ఏదో అందరు చెప్పి పెట్టినట్టు మనం పెట్టినాం కాదు, దాని యొక్క తాత్పర్యం, ఫలితము, దాని యొక్క వినియోగం కూడా అట్లే ఉంటుంది. ఎందుకంటే భక్తులు ఎందరో తీసుకుపోయి దాని యొక్క ఫలితాన్ని పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఏంటంటే ఇక్కడ కాదు, హైదరాబాద్ పోయినాయి, గోదావరిఖని పోయినాయి, వరంగల్ పోయినాయి, కొత్తగూడెం, ఖమ్మం
అంటే ఈ కలశాలను భక్తులు తీసుకెళ్తారా పూజలు అన్నీ అయిపోయినాక?
తీసుకెళ్తారు. ఏంటంటే నవరాత్రులు అయిపోయిన తర్వాత కలశాలు తీస్తాము. ఒకవేళ ఎవరన్నా అడిగితేనేమో ఇస్తాము, లేకపోతే అవి కూడా నిమజ్జనం చేస్తాం. ఎందుకంటే పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో పూజలు జరిగినాయి కాబట్టి వీటిని కూడా మేము పవిత్రంగానే ఉండాలని మేము కోరుకుంటాం. సరే, భక్తుల కష్టాలు నష్టాలు కూడా మేము అడుగుతా ఉంటాం. వాళ్ళు అడిగిన వాళ్ళకు మాత్రమే ఇస్తూ ఉంటాం, మిగతా వాళ్ళకు అడగని వాళ్ళకు బలవంతంగా వేయడం అనేది లేదు. ఎందుకంటే ఆ యొక్క ఫలితం ఏంటిది అన్నది తీసుకున్న వాళ్ళు, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు. ఆ యొక్క శక్తివంతమైనటువంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అమ్మవారి, అది దశావతారం. ఆ దశావతారాలలో అమ్మవారి యొక్క శక్తి. ఇప్పుడు శక్తిపీఠాలు కూడా 18 కదా, 18 శక్తిపీఠాలలో ఒక్కొక్క విధంగా ఆ యొక్క పరివర్తన నడిపిస్తూ ఉంటుంది అమ్మవారు అక్కడ. ఏంది, ఒక్కొక్కరి కలశంలో ఒక్కొక్క దేవత అధిపతి అయి ఉంటుంది. ఆహ్వానిస్తాం, ఒక దేవతను ఆహ్వానిస్తాం. ఆ దేవతలు ఆ విధంగా మమ్మల్ని మాకు ఇచ్చినటువంటి సందేహం, మాకు ఇస్తున్నటువంటి పూజా విధానంలో కూడా చేస్తున్నటువంటి ప్రార్థనలో కూడా చేస్తున్నటువంటి అనుగ్రహం, ఆ యొక్క శక్తి సంపూర్ణంగా మాలో నిండి మాకు ఇస్తున్నటువంటి వరం. వాళ్ళ అన్నదానాలు, భక్తులకు వస్త్రదానాలు కావచ్చు, ఎన్నో పూజా విధానం లోపల కూడా మార్పులు కావచ్చు, ఎందరికో బాధలు తీరవచ్చు, ఎన్నో కష్టాలు కావచ్చు. ఇవాళ మేము పిలిస్తే వచ్చేది లేదు, మేము పిలవడం అవసరం లేదు నాకు. ఎందుకంటే నా శక్తి కొద్దీ నేను చేస్తూ ఉన్నా. ఇవాళ ఏదో ఎవరిని ఆశించి చేయవలసిన అవసరం లేదు. ఇవాళ నిత్యం అన్నదానం 50 కిలోల అన్నదానం ప్రతిరోజు జరుగుతుంది. ఆ అన్నదానానికి కూడా ఏ తీరుగా అమ్మవారు ఇస్తుందో ఆ తీరుగా మేము ఖర్చు పెడుతున్నాం. మనం ఎలా వాళ్ళు ఇవ్వాలి, వీళ్ళు ఇవ్వాలి, ఎందుకు ఇస్తలేరు అని ఎవరిని బాధ పెట్టవలసిన అవసరం లేదు. వాళ్ళ శక్తి ఉన్న వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు, అర్థమైంది. అది మన కార్యక్రమాలు. ఈ కార్యక్రమానికి మీరు సహకరించినటువంటి అక్కడ మూడు కలశాలు పెట్టినాము.
వాటి ప్రత్యేకత చెప్పండి.
ఇవాళ
ఆ ఏకాంత మందిరంలో ఒక 3 కలశాలు సపరేట్గా ఉన్నాయి.
3 కలశాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరి, 3 కలశాలు, త్రిశక్తి స్వరూపిణి అమ్మవారు.
ఆహా.
అక్కడ 3 శక్తులు ఏకమై ఉంటాయి అక్కడ. అయితే ఏంది అంటే మహేశ్వరి, ఎందుకంటే సరస్వతి, లక్ష్మి, పరమేశ్వరి, పార్వతీదేవి, ఈ విధంగా అంటే ఏ విధంగా మనం పూజిస్తే ఆ విధంగా మనకు ఆ యొక్క శక్తి మనకు అమ్మవారు ఇస్తూ ఉంటుంది.
బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు.
ఇవాళ ఏంది అంటే ఇవాళ రెండో రోజు గాయత్రి మాత అనుగ్రహం, గాయత్రి మాత పూజ. ఏంటంటే గాయత్రి మాత అంటే ఒక ప్రతి దాంట్లో ఏ విధానం లోపలైనా కానీ బ్రహ్మ ప్రతి వాళ్ళు కూడా పూజించే పూజల లోపల కూడా ప్రతి వాళ్ళు కూడా పూజించేటప్పుడు గాయత్రి మహామంత్రం, ఇది మంత్రాన్ని జపించండి ఏ పూజ కూడా చేయరు, ఏ బ్రాహ్మణులు కానీ ఎవరు కానీ. ఎందుకంటే గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం మహామంత్రం ఇది. ఈ మంత్రాన్ని మించినటువంటి మంత్రము వేరొకటి లేదు, ఉన్నది. కానీ శాస్త్రం ప్రకారం ఖచ్చితంగా ఈ గాయత్రి మంత్రం కంపల్సరీ చేయవలసిందే. చేసిన వాళ్ళకి ఎలాంటి దోష పాపాలు అంటకుండా ఉండడం, కష్ట నష్టాలు అంటకుండా ఉండడానికి ఇది ఒక మహాశక్తివంతమైనటువంటి రోజు. ఈరోజు అమ్మవారు ఇస్తున్న వరం ఎట్లాంటిది, అంతటి శక్తిని ఇస్తుంది. ఆ విధంగా పూజలు జరుగుతున్నాయి. ఆ పూజల యొక్క ఫలితమే ఇవాళ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఇవాళ నిత్యం సత్యమైనటువంటి పూజలు జరిపించి అమ్మవారి ఆశీర్వాదం అందుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తున్నటువంటి ఈ యొక్క మందిరం. ఈ మందిరానికి ఎవరెవరు ఏ తీరు కోరుకుంటారో ఆ తీరుగా ఎవరి పాపం తక్కువ. ప్రతి మనిషిలో కూడా ఏ ఏ కోరిక అవుతుందో ఆ కోరికలు ఖచ్చితంగా తీరుతుంది అమ్మవారి ఆశీర్వాదం. జై దేవ, జై జగన్మాతాకి జై. మీరు వచ్చి మా సందేహాలను తీసుకున్నందుకు మీకు మీ యూట్యూబ్ వారికి మేము చేతులు జోడించి మీ మనస్ఫూర్తిగా మీ అతీతమైనటువంటి ప్రేమతో వచ్చి మా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు మీకు చేతులు జోడించి వందనం ఆచరిస్తున్నాం. మీ యూట్యూబ్ అందరికీ నమస్కారం.
చాలా సంతోషం అయ్యగారు.
Thank you.
నమస్తే అన్న. విన్నారు కదా అయ్యగారు ఏ విధంగా చెప్పారు. కలశాలు ఏకాంత మందిరంలో ప్రత్యేకంగా ఉన్న మూడు కలశాలు కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. పూర్తి వివరాలు కూడా అయ్యగారు చెప్పిండు. మీరందరూ కూడా మందమర్రిలో మార్కెట్లో గల పోస్ట్ ఆఫీస్ ముందు CISF colony దగ్గరలో ఉన్న ఈ దుర్గా టెంపుల్ను దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని అమ్మ కృపకు పాత్రులు కాగలరని ఈ kasipeta swamy కోరుకుంటున్నాడు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఉంటా, జై దుర్గమ్మ తల్లి.
ఎక్కువ.
ఇంకా గుంజు. రేపు వచ్చేటట్టు చూడు వదిన ముడి మళ్ళా. ఇగో.
మంచిగా పూలదండ మంచిగా సెట్.